తాండూరు ఆర్యవైశ్య యువజన సంఘం, వాసవి మహిళా సంఘం ఆధ్వర్యంలో మంగళవారం తాండూరు పట్టణంలో మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా సుమారు ఐదు వందల నుండి వెయ్యి మట్టి వినాయకులను పంపిణీ చేశారు. అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ విజయలక్ష్మి విత్తన మట్టి గణపతులను తాండూరు ప్రభుత్వ అధికారులకు, ప్రజాప్రతినిధులకు అందజేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, పిఓపికి దూరంగా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ మట్టి వినాయకులను ప్రతిష్ఠించి పూజలు చేయాలన్నారు. తద్వారా పర్యావరణానికి కూడా తోడ్పాటవుతామని అన్నారు. కెమికల్తో కూడిన శుద్ధ మరియు కలర్స్తో పర్యావరణం నాశనమవుతాయని అన్నారు. ముఖ్యంగా నిమజ్జనం చేయడం ద్వారా నీటి కాలుష్యం ఏర్పడి పర్యావరణంలో మార్పులు సంభవిస్తాయని పేర్కొన్నారు. ఈ కారణంగా ప్రతి ఒక్కరూ మట్టి వినాయకులను పూజించి నిమజ్జనం చేస్తే పర్యావరణాన్ని పరిరక్షించిన వారవుతామన్నారు.
మొదటగా హిందూ బంధువులందరికీ వినాయక చతుర్థి శుభాకాంక్షలు తెలియజేస్తూ, పర్యావరణాన్ని రక్షించడానికి తాండూరులోని నడిబొడ్డున గాంధీ చౌక్ వినాయక ఉత్సవ కమిటీ గత పది పన్నెండు సంవత్సరాలుగా మట్టి వినాయకుడిని పూజించుకుంటూ, అలాగే ఆర్యవైశ్య సంఘం, ఆర్యవైశ్య యువజన సంఘం మరియు మహిళా సంఘం ఆధ్వర్యంలో ఈ మట్టి వినాయకుల పంపిణీ చేయడం హర్షించదగ్గ విషయం. గత పదిహేను సంవత్సరాలుగా నిరంతరం యువజన సంఘం ప్రతి సంవత్సరం కూడా ఐదు వందల నుండి వెయ్యి మట్టి వినాయకులను పంపిణీ చేయడం చాలా అభినందనీయం. ఎందుకంటే పర్యావరణాన్ని కాపాడాలని ఒక ఉద్దేశంతో మట్టి వినాయకులని పూజిద్దాం, పర్యావరణాన్ని రక్షిద్దామనే సదుద్దేశంతో చేస్తున్న కార్యక్రమానికి ఆర్యవైశ్య సంఘం యువజన సంఘానికి అభినందిస్తుంది.
గణేష్ చతుర్థి సందర్భంగా తెలంగాణ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారి సౌజన్య సౌజన్యంతో ఆర్యవైశ్య యువజన సంఘం, ఆర్యవైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ ఉచితంగా మట్టి వినాయక పంపిణీ కార్యక్రమానికి ఇచ్చేసిన మాజీ మున్సిపల్ చైర్మన్ విజయలక్ష్మి గారికి, మహిళా సంఘం అధ్యక్షులు నాగలక్ష్మి గారికి, అలాగే స్వాతి గారికి, అలాగే అనిల్ అన్న గారికి, మన నగరేశం గుడి చైర్మన్ సతీష్ అన్న గారికి, అధ్యక్షులు సీనన్న గారికి పేరు పేరున అందరికీ స్వాగతం సుస్వాగతం పలుకుతూ, తాండూరులో మొట్టమొదటిసారిగా మట్టి వినాయకులు ప్రతిష్ఠింపాలి అని చేసి అని సంకల్పంతో గాంధీ చౌక్లో స్టార్ట్ అవ్వడం జరిగింది. అది చెప్పడానికి గర్విస్తున్నాను. అలాగే గత పది సంవత్సరాల నుండి ఇక్కడ గాంధీ చౌక్లో కూడా మట్టి గణపతిని ప్రతిష్ఠిస్తున్నాం. అలాగే మా మా సా మాతోటి ఈ వాతావరణానికి అనుకూలంగా ఉండాలని మా సాయంతో ఇక్కడికి ఇక్కడ ప్రతి సంవత్సరం కానీ ఐదు వందల నుండి వెయ్యి మట్టి గణపతులు పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. అలాగే అందరూ గాంధీ చౌక్ గాంధీ చౌక్ గణేష్ కూడా ఇక్కడ పది సంవత్సరాల నుండి మట్టి వినాయకుడిని పెడుతున్నాం. అందుకే అందరు కూడా మట్టి వినాయకుడిని పెట్టి పూజించి పర్యావరణాన్ని కాపాడాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
జై శ్రీరామ్. ముఖ్యంగా హిందూ బంధువులందరికీ వినాయక చతుర్థి శుభాభివందనములు తెలియజేసుకుంటూ, ఈరోజు మన తాండూరు పట్టణంలో గాంధీ చౌక్ నందు ఆర్యవైశ్య యువజన సంఘం, మహిళా సంఘం, మా యొక్క అనుబంధ సంస్థలు అన్నీ కలిసి ఈరోజు మాతో పాటు తెలంగాణ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారి సౌజన్యంతో ప్రతి సంవత్సరం కూడా ఈ మట్టి వినాయకులను పంపిణీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఉన్న పరిస్థితులలో మనము ఈ యొక్క వాతావరణాన్ని కలుషితమైతుంది. ఈ కలుషితమైతున్న వాతావరణాన్ని మనము పర్యావరణాన్ని రక్షించాలి అంటే మట్టి వినాయకుడిని పూజించాలనే ఉద్దేశంతో గత పది సంవత్సరాల నుంచి మన గాంధీ చౌక్ నంది మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించి ఈ రోజు తాండూరుకే ఆదర్శంగా నిలవడం అందరూ గమనిస్తూనే ఉన్నారు. దానితో పాటు ప్రతి సంవత్సరము ఐదు వందల నుంచి వెయ్యి వినాయకుల వరకు అందరికీ కూడా పంపిణీ చేయడం కూడా జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజు మేము ఇక్కడ మట్టి వినాయకులను పంపిణీ చేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించి పూజించాలని పట్టణ ప్రజలందరికీ తెలియజేసుకుంటూ, ఇంకొక విషయం ఏంటంటే ప్రతి వినాయకుని మంటపం దగ్గర ప్రతి ఒక్కరు కూడా మన హిందూ ధర్మాన్ని ఆచరిస్తూ ఆచరిస్తూ మన యొక్క కార్యక్రమాలు కూడా ఆధ్యాత్మిక కార్యక్రమాలని తీసుకోవాలి. కీర్తనలు, భజనలు, వాటితో పాటు మన యొక్క సంస్కృతిని కాపాడే నృత్యాలను అలాంటివి ప్రదర్శించి వాటితో పాటు ప్లాస్టిక్ ను కూడా నివారించాలి. అయినంత మట్టుకు మనము ఆ ఒక అరటి దొప్పలను కానివ్వండి, ఏ దొప్పలనైనా యూజ్ చేయండి, కానీ ప్లాస్టిక్ ను నివారించే విధంగా మనం అందరము కలిసి అన్ని ప్రయత్నాలు చేసినప్పుడే మనం ఈ యొక్క వాతావరణాన్ని మనము తట్టుకునే శక్తిని కూడా సంపాదించుకోవడానికి ఉంటుందని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ, హిందూ బంధువులందరికీ మరి ఒకసారి వినాయక చవితి శుభాభివందనములు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.